మహాభారత కురుక్షేత్ర యుద్ధంలో ఇక 13 రోజులే, 10 రోజులే మిగిలి ఉన్నాయని చెప్పి ఇటుపక్క వైసీపీ, అటుపక్క టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రజల్ని రెచ్చగొడుతుంది. అసత్యాలు అర్ధసత్యాలు చెప్పే పార్టీలు ఇప్పుడు కేవలం అసత్యాల మీద ఆధారపడ్డాయి. కురుక్షేత్ర యుద్ధంతో పోల్చుకుంటే కురుక్షేత్ర యుద్ధంలో అశ్వత్థామ హతాహత నరో కుంజరో అని చాలా మెల్లగా అన్న సందర్భం మనకు కనపడుతుంది ధర్మరాజు గారు. ఆనాడు ధర్మరాజే అబద్ధాల పునాది మీద గెలిచిన సందర్భం అయితే, ఇవాళ అధర్మరాజులు రాజ్యం వెళ్తున్న కాలంలో అన్ని పార్టీలు అసత్యాల పునాది మీద ఇవాళ రాజకీయాలు చేస్తున్నాయి. అందులో భాగమే ఇవాళ ఈ టైటిలింగ్ చట్టం, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఆరోపణలు ప్రత్యారోపణలు జరుగుతున్నాయి. ఒరిజినల్గా దీని మీద ఒకసారి మనం గమనిస్తే ఇది ఒకటే కాదు, దేశంలో అటుపక్క బీజేపీ అధికారంలోకి వస్తే మొత్తం రిజర్వేషన్ రద్దు అయిపోతాయి. వారన్నది ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ ఉంచుతాము, కేవలం 4% మా ముస్లిం రిజర్వేషన్ మాత్రమే తీసేస్తాము అని బీజేపీ నాయకులు, అగ్రనాయకులు మోడీతో సహా అందరూ ప్రకటిస్తుంటే అసలు రిజర్వేషన్ మొత్తం ఎసరు వస్తాయని చెప్పి ఇటుపక్క కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ వస్తే మీ మాంగళ్యాలు ఉండవు, మీ మంగళసూత్రాలతో సహా అన్నీ పనిచేస్తారు లేకుంటే అని చెప్పి ఇటు పక్కన మరి బీజేపీ దుష్ప్రచారం చేస్తుంది. అచ్చంగా దేశవ్యాప్తంగా ఏ సినారియో ఉందో ధర్మక్షేత్రం కురుక్షేత్రం అన్నట్టు అధర్మక్షేత్రంలో అధర్మక్షేత్ర కురుక్షేత్ర ఎన్నికల్లో జరుగుతుంది అది భారతదేశంలో. అందులో భాగంగా ల్యాండ్ టైటిలింగ్ విషయానికి వస్తే మనకు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం ఒక ముసాయిదా చట్టాన్ని రూపొందించింది. అది చాలా మంచి చట్టము, అందులో లొసుగులు ఉండొచ్చు. కానీ ఇవాళ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో ల్యాండ్ గ్యారంటీ కూడా ఉన్నది. అంటే చాలా అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక భూమి ఎవరిదైతే నిర్వచించబడ్డదో, ఎవరిదని టైటిల్ ఇవ్వబడ్డదో వారికి కనుక అన్యాయం జరిగి నష్టం జరిగితే ఆయా ప్రభుత్వాలే దానికి నష్టపరిహారం కట్టిస్తాయి. అంటే అంత గ్యారంటీ అన్నట్టు. గ్యారంటీ అంటే గ్యారంటీ అంటే ల్యాండ్ టైటిలింగ్ చట్టం కాస్త గ్యారంటీ చట్టం వైపు పోవాలి. దానికి అనుగుణంగా దేశవ్యాప్తంగా ఈ భూముల రీసర్వే అంటే సమగ్ర భూముల సర్వేతో పాటు ఒకసారి రికార్డులోకి ఎక్కిన తర్వాత ఆన్లైన్లో అది పూర్తి స్థాయిలో ఎవరికైనా అందుబాటులో ఉండే చట్టం ఇది. అంటే దీన్ని ఇటుపక్క వైసీపీ అమలు చేస్తానని మొదలు పెడితే అది సమయమా సందర్భమా అంటే సమయం కాదు, సందర్భం కాదు. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇప్పుడు వెంటనే ఇప్పటికిప్పుడు అమలు చేయాల్సిన అవసరం కూడా లేదు. కానీ భూరక్ష భూమి మా భూమి అనే చట్టం మీద ఇప్పటికే ఒక దాదాపు 3-4 వేల గ్రామాల్లో ఈ సమగ్ర భూ సర్వే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. నేను మొదటి నుంచి ఆహ్వానిస్తున్నాను. అంటే గతంలో బ్రిటిష్ ప్రభుత్వంలో ఎప్పుడో జరిగిన సర్వే తర్వాత, అట్లాగే తెలంగాణలో అయితే హైదరాబాద్ స్టేట్లో ఎప్పుడో నిజాం పీరియడ్లో జరిగిన సర్వే తర్వాత ఇప్పటి వరకు ఆధునిక భారతదేశంలో చాలా రాష్ట్రాల్లో ఈ భూముల రీసర్వే జరగలేదు. దానివల్ల వివాదాలు చాలా వస్తున్నాయి. ఆ వివాదాలు పోవాలంటే ఖచ్చితంగా ఒక చట్టం మంచిది అవసరం. అందులో ఇప్పుడున్న ఏదైతే బీజేపీ ఎన్డీఏ కూటమి ఏదైతే ఎన్డీఏ మన బీజేపీ ప్రభుత్వం ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం తయారు చేసిన చట్టం అద్భుతమైంది. అందులో కొన్ని చిన్న చిన్న లోపాలను సవరించుకోవాలి. దాన్ని అమలు చేస్తానికి ఇటు పక్కన జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టడం, దానిలో ఓ జీవో తీయడం, దాంతో వివాదం కాస్త ముదిరింది. ఇటుపక్క ప్రతిపక్షాలు ఏ రకంగా గగ్గులు పెడుతున్నాయంటే జగన్మోహన్ రెడ్డి మొత్తం భూమిని కబలిస్తాడు, ప్రభుత్వమే మొత్తం అంతా యజమానిగా ఉంటుంది, సివిల్ కోర్టులు వీటిలో ఉండే నిజమే. సివిల్ కోర్టుల దాని మీద వివాదం ఉంది. అంటే ఎట్లాంటి ల్యాండ్ టైటిలింగ్ చట్టం వచ్చిన తర్వాత సివిల్ కోర్టుల బదులు దానికి అథారిటీ, భూమికి సంబంధించిన అథారిటీలు ఏర్పాటు చేస్తాం. 3 దశల్లో ఉంటుంది అది కింది నుంచి మూడో దశ దాటితే ఖచ్చితంగా హైకోర్టుకి వెళ్ళాల్సి వస్తుంది. అవును, ఎందుకంటే అందులో అనవసరంగా భూ వివాదాలన్నీ కూడా రికార్డులు సక్రమంగా లేకపోవడం వల్ల వచ్చిన చిక్కులు ఇవన్నీ కూడా. గతంలో ఎన్టీ రామారావు గారు 85లో ఏదైతే ఈ గ్రామ మునసబు కరణాల వ్యవస్థ తీసేశారో అప్పటి నుంచి ఆ రికార్డులు తారుమారే అట్లాగే ఉన్నాయి. ఆనాటి రికార్డులు చాలా వరకు సరైన విధంగా సంస్కరించబడలేదు. ఒక్కోసారి ఆనాటి రికార్డులే కొనసాగుతున్నాయి. ఆనాడు 27 భూమి రికార్డులతో పాటు పహానీ చౌఫస్లా ఇవి చాలా ముఖ్యమైనవి. ఇవన్నీ కూడా తర్వాత వచ్చిన వ్యవస్థలో వచ్చిన మిగతా వారు దాన్ని పూడ్చలేకపోయినారు. ఇప్పటిదాకా రికార్డులు అస్తవ్యస్తం అంతా కూడా ఆన్లైన్ వ్యవస్థ వచ్చిన తర్వాత కూడా, ఆన్లైన్లో రికార్డుల ఏర్పాటు తర్వాత కూడా అవే పాతే కొనసాగుతున్నాయి. ఇప్పుడు జరగాల్సింది సమగ్ర భూ సర్వే, దాని ద్వారా ల్యాండ్ టైటిలింగ్ ఇవ్వడం, తర్వాత ల్యాండ్ గ్యారంటీ వైపు వెళ్ళడం, ఇది జరగాలి. చాలా మంచి చట్టం. నేను ఒక్కడనే కాదు, చాలామంది భూమికి సంబంధించిన నిపుణులు, మేము నల్సార్లో పనిచేసినాం. నల్సార్ యూనివర్సిటీ నుంచి అద్భుతమైన చట్టాన్ని తీసుకురావాలని ప్రతిపాదించినాం. అందులో భాగంగానే దేశవ్యాప్తంగా ఇది చర్చించి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం. దీన్ని అమలు చేస్తానేమో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. అమలు అయితే ప్రభుత్వం మొత్తం భూములు లాగేసుకుంటుంది, అసలు వాళ్లే చట్టం, వాళ్లే జిరాక్స్ కాపీలు ఇస్తారంటున్నారు. అంటే ఎంత దుర్మార్గమైన ఆరోపణలు చేస్తున్నాయి ఈ ప్రతిపక్షాలంటే, ఒక రకంగా చెప్పాలంటే ఎన్డీఏ, బీజేపీ, జనసేన కూటమి ఉన్నది. చట్టం తెచ్చింది ఎన్డీఏ గవర్నమెంట్ అక్కడ, ఇక్కడ ఎన్డీఏ కూటమిలో ఇప్పుడు తెలుగుదేశం జనసేన ఉన్నది. కనుక తాము తమ కేంద్ర ప్రభుత్వం తమ పార్టీలోని భాగస్వామ్య పార్టీ అయిన బీజేపీ తెచ్చిన చట్టాన్ని వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. వారు తెచ్చిన చట్టాన్నేమో అటుపక్క ఎన్డీఏ కూటమిలో లేని వైసీపీ అమలు చేస్తారంటుంది. ఇందులో చాలా ప్రజల మీద ప్రజలకు భయాందోళన కూడా రేపుతున్నారు. ఎంత పెద్ద భయాందోళన రేపుతున్నారంటే ఇక ముందు ఈ చట్టం వస్తే మొత్తం భూములన్నీ అన్యాక్రాంతం అయిపోతే మీ భూములు గుంజుకుంటున్నారనే పెద్ద ఎత్తున భయాందోళన రేపుతున్నారు. ఇది సరైనది కాదు. ఏ చట్టం వచ్చినా ఎవరు కూడా ఇంత అన్యాయంగా గుంజుకోలేరు. ఇక చివరిగా ఒక మాట, ఈ ఏవైతే ఆరోపణలు చేస్తున్నారు వీళ్ళు. ఎవరైతే మన ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నాయో అడ్వకేట్లు కూడా తిరగబడుతున్నారు. అడ్వకేట్లు కూడా చాలా పెద్ద ఎత్తున దీనికి వ్యతిరేకిస్తున్నారు అన్నట్టు. ఎప్పుడైనా అడ్వకేట్లు అంటే న్యాయ వ్యవస్థలు, నేను న్యాయవాదిని కనుక నేను చెప్తున్నాను, ఏ వ్యవస్థలో ఉన్నవాడు ఆ వ్యవస్థను విమర్శించి తప్పులేదు. కనుక ROR చట్టం 90లో వచ్చినప్పుడు ఇదే న్యాయవాదులు వ్యతిరేకించారు. ఎందుకంటే ఈ భూమి రికార్డులో ఎన్ని లొసుగులు ఉంటే అన్ని కేసులు వస్తాయి. అంటే లొసుగులు ఉన్నప్పుడు కేసులు వస్తాయి. వేలు వంకర పెడితేనే వెన్న వస్తుంది. కనుక లొసుగులున్న వ్యవస్థను పరిష్కరించే క్రమంలో ఖచ్చితంగా న్యాయవాదులు కూడా వ్యతిరేకిస్తారు. ఇది సహజం. ఎప్పుడు కూడా కొన్ని ప్రభుత్వాలకు మేధావులు వ్యతిరేకిస్తున్నారంటే ఆ ప్రభుత్వాలు సరిగ్గా పనిచేస్తున్నట్టు లెక్క ఒక్కోసారి అయితే. కనుక ఈ రకంగా చూసుకుంటే ROR చట్టాన్ని ఆనాడు ఎట్లా వ్యతిరేకించారో ఇవాళ ఏదైతే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను కూడా న్యాయవాదులు వ్యతిరేకించడంలో పెద్దగా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా భూమి రికార్డులు సవరించాలంటే సమగ్ర భూ సర్వే కావాలి. దాని ద్వారా వచ్చిన రికార్డులను సవరించాలి, సరైన విధంగా పెట్టాలి. దాని ద్వారా భూమికి ఒక గ్యారంటీ ఇస్తూ చట్టం తీసుకురావాలి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్తో పాటు ల్యాండ్ గ్యారంటీ యాక్ట్ను కూడా తీసుకొచ్చి ప్రజలకు చేయాల్సి ఉంది. అందులో మొదటి అడుగు పడింది అనుకుంటున్నాను. ప్రతిపక్షాల ఆరోపణలో పెద్ద నిజం లేదు. ఆరోపణలో పూర్తి అర్ధసత్యాలు, అసత్యాలు కాదు, పూర్తి అసత్యాలు బోధిస్తూ ప్రజలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి భూమి ఎవరు గుంజుకోవడానికి వీల్లేదు. కోర్టులున్నాయి, చట్టాలు ఉన్నాయి, అనేక రకాల మార్గాలు ఉన్నాయి. దాన్ని అడ్వాంటేజ్ కాదని చెప్పి ఇవాళ ఒకరి భూమి ఒకరు గుంజుకుంటే తప్పు, ఆ మాట అనడం తప్పు. కొన్ని వైసీపీ ప్రభుత్వం తప్పు చేస్తుంది. ఉదాహరణకు భూమి పట్టా పాస్బుక్లో జగన్మోహన్ రెడ్డి ఫోటో ముద్రించుకోవడం, ఇవన్నీ చాలా తప్పు. రాళ్ల మీద కూడా ఆఖరికి రీసర్వే చేస్తున్న రాళ్ల మీద కూడా వాళ్ళ ఫోటోలు ప్రచురించుకోవడం, ఇవి చాలా తప్పు. విధానాల పరంగా ప్రజల మీద ప్రజలకు అవగాహన కల్పించే చట్టం మీద అప్పుడు మాత్రమే చట్టాన్ని అమలు చేస్తే బాగుంటుంది. ఈ అర్ధసత్యాలు అసత్యాలు ప్రచారం అవుతున్న కాలంలో, గోబెల్స్ ప్రచారం జరుగుతున్న కాలంలో, ముఖ్యంగా ఎన్నికల కాలంలో ఈ చట్టం తీసుకురావడం సమంజసం కాదు. ఈ ఎన్నికల తర్వాత తీసుకురావాల్సిన అవసరం ఉన్నది అని నేను విజ్ఞప్తి చేస్తున్నాను.